హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఈ వీడియోలో మీకు ఒక బిగ్ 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 న్యూస్. నాలుగు పందులు, ఒక పోతు, 22 పిల్లలు, అందులో 13 మేల్స్, 8 ఫీమేల్స్ ఉన్నాయి. మొత్తం వచ్చేసి 5 లక్షలు చెప్తున్నారు కాస్ట్ వచ్చేసి. ఇవి వచ్చేసి మన వరంగల్లో ఉన్నాయి. Large weight white share breed ఇది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను మీకు, నాలుగు పందులు, ఒక సలుగు, 22 పిల్లలు, 13 దాంట్లో మేల్స్, ఫీమేల్స్ 8, మొత్తం కలిసి 5 లక్షలు చెప్తున్నారు. ఆసక్తి ఉన్నవాళ్ళు కొనుగోలు చేసుకున్నాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేయండి, ఇప్పించడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన పందులు ఇవే, పిల్లలు కూడా వస్తాయి మీకు. నేను ఈ వీడియోలో ఈ తక్కువ కాస్ట్ అనేది నేను చెప్పలేను, కానీ హై కాస్టే, కాకపోతే పందులు ఒరిజినల్గా ఉన్నాయన్నమాట. బాగా నీట్గా జంపుగా హైట్లో పందులు బాగా ఎదుగుదలకి అవసరమవుతాయి. చాలా పెద్ద బ్రీడు. ఓకేనా గైస్, లాస్ట్ వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరెన్నో వీడియోస్ మీ ముందుకు చేరుతాయి.